అంటే నేను మీ దిలీప్‌ని. ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారి కుంభరాశి వాళ్ళ తాలూకా జాతకం అనేది ఆగస్టు నెల నుంచి కూడా చాలా అద్భుతంగా మారిపోతుంది. ఆ విషయాలు కూడా మనం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఏదైతే జీవితంలోనే సంకల్పించుకొని జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవాలనుకుంటామో కుంభరాశి వాళ్ళు ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు వాళ్ళ జీవితం మీద ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన, వాళ్ళ పనితీరు, వాళ్ళ కష్టం, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో మనకి చాలా చక్కగా ప్రతీది కూడా కనిపిస్తూ ఉంటుంటది. ఆ కష్టాన్ని తాలూకా ఫలితం కూడా వీళ్ళు అనుభవించేటువంటి యోగం కూడా భగవంతుడు వీళ్ళకి కల్పిస్తాడు. అలాగే మనం ఏదైతే వీళ్ళకి జీవితంలోని కష్టాలు ఎన్ని ఇస్తాడో భగవంతుడు, అలాగే సుఖాలు కూడా అన్నీ ఇస్తాడండి. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు గోల్డెన్ స్పూన్‌తో పుట్టేటువంటి మనుషులు కాదు. కానీ వీళ్ళు జీవితంలో సాధించేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలు. ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే కుంభరాశి వాళ్ళు అంటే కష్టపడి పైకి రావడం అనేది మనం చూస్తూ ఉంటుంటాం. కొన్నిసార్లు మనకి మనమే ఒక్కొక్కసారి ప్రశ్న వేసుకుంటాం, ఏంటి నాకు జీవితాంతం కూడా ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి కుంభరాశి వాళ్ళకి అన్ని కూడా కష్టాలేనా, అంటే అన్ని బాధలేనా, సంతోషకరమైనటువంటి మా విషయాలు ఏమి జరగవా అని ఒక్కొక్కసారి అనుకుంటాం. కానీ మనకి ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు కుంభరాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం భగవంతుడు వీళ్ళకి ఎన్నైతే కష్టాలు ఇస్తాడో అన్నీ కూడా సుఖాలు కూడా ఇస్తాడండి. వీళ్ళకి ఒక స్టేజ్ వచ్చేసరికి అంటే ఒక 35, 40 ఇయర్స్ స్టేజ్ వచ్చే దగ్గర నుంచి కూడా వీళ్ళ జీవితం అనేది చాలా అమోఘంగా ఉంటుంది. అంటే ఒక 15 ఇయర్స్ నుంచి ఒక 25 ఇయర్స్ మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అవుతారు. కొంచెం చదువులో కానీ, కెరియర్‌లో స్టాండర్డ్ అవ్వడం కానీ, మ్యారేజ్ విషయాలు కానీ కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కానీ వీళ్ళకి 32, 33 ఇయర్స్ నుంచి కూడా వీళ్ళ లైఫ్ అనేది వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పని ఉండదు. చాలా అద్భుతంగా జీవితం అనేది ముందుకు సాగుతుంది. మరీ ముఖ్యంగా ప్రేమ విషయంలో కానీ, ఆప్యాయతల విషయంలో కానీ, అలాగే మన అనుకునేటువంటి విషయంలో కానీ, అలాగే స్నేహితుల విషయంలో కానీ కొంచెం మోసాలు అనేవి పాపం వీరికి జరిగే అవకాశం ఉంటుంది. కానీ వీటిలో అన్నిటినీ కూడా తట్టుకొని ధైర్యంగా జీవిత గమ్యం వైపు నడిచేటువంటి ఒక గొప్ప రాశి కుంభరాశి వాళ్ళు. మరి ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు కుంభరాశి వాళ్ళని మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు చదువులో ముందుంటారు, అలాగే ఉద్యోగం సాధించుకోవడంలో ముందుంటారు కష్టపడి. అలాగే వీళ్ళు మ్యారేజ్ విషయంలో కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మంచి సంబంధం అనేది అంటే వీళ్ళ మనసును అర్థం చేసుకునేటువంటి మనుషులు దొరకడం అనేది కుంభరాశి వాళ్ళకి అదొక రకం దేవుడిచ్చినటువంటి వరం అనేది చెప్పుకోవాలి.
అలాగే చిన్న చిన్న డిస్టర్బెన్సు అవన్నీ ఉన్నా సరే అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి జీవితంలోని భార్యాభర్తల మధ్యన వచ్చినా, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, సిస్టర్స్‌కి, అన్నదమ్ములకి మధ్యన చిన్న చిన్న గ్యాప్ వచ్చినా, ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి. కానీ ప్రేమాభిమానాలనేవి మనం చూసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో వీళ్ళు అనుకున్నటువంటి విజయం పరంగా కూడా వీళ్ళు విజయాలన్నీ సాధించుకోగలుగుతారు. అలాగే కొన్ని విషయాలనమాట అంటే నేను ఈ పని చేయగలను అంటే అది ఎలాంటి పనైనా సరే వీళ్ళు పని ఎంత లేట్ అయినా సరే ఆ పని పూర్తి చేసుకుంటారు. నా వల్ల అవుతాది అంటే మాత్రం అవుతాది. అంత దృఢ నిశ్చయంగా ఉంటారు. అలాగే చదువు విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే నేను ఈ సబ్జెక్ట్ నాకెందుకు రాదు, నాకు వస్తాదని పట్టుకున్నారు అంటే మాత్రం ఆ సబ్జెక్ట్ వచ్చేంత వరకు కూడా వీళ్ళు వదిలిపెట్టరు. అంత అంటే వీళ్ళని ఉడుంపట్టు అంటారండి. కొంతమంది మొండిపట్టు అంటారు. అంటే వాళ్ళ ఏదైనా పని మీద గాని ఏకాగ్రత పెట్టారు అంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా పని వదిలిపెట్టే సమస్య లేదన్నట్టుగా వీళ్ళ జీవితంలో ముందుకెళ్తారు. అలాగే కొన్ని విషయాల్లోని ప్రేమలు, ఆప్యాయతలు పంచేవారు కూడా మనల్ని మోసం చేసే అవకాశం పాపం కుంభరాశి వాళ్ళకుంటది. వాళ్ళ జీవితంలోని కొంచెం ఏదైనా సరే చిన్న మనసుకి సంబంధించినటువంటి బాధ ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది నమ్మిన వాళ్ళు వీళ్ళని మోసం చేయడమే. ఆర్థికంగా చాలా చక్కగా స్థిరపడతారు. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు నెల నుంచి కూడా ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ఉద్యోగ, వ్యాపారాభివృద్ధి, అలాగే మ్యారేజ్ సంబంధాలు మంచివి రావడం, చదువు, అలాగే వీళ్ళ కెరియర్, భార్యాభర్తల మధ్యన సఖ్యత, ఇవన్నీ కూడా లైఫ్ టర్నింగ్ పాయింట్ ఏంటి అని చూసుకుంటే ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా జీవితం అనేది అమోఘంగా ఉండబోతోంది. అందుకే మనకి టారోట్ కార్డ్స్ ద్వారా కూడా ఇంత చక్కగా ఈ ఆగస్ట్ నెలలో జన్మించిన వారు కుంభరాశి వారి కోసం చెప్పుకోవడం అనేది మాత్రం ఇది ఒక మహా అద్భుత భాగ్యం అనే చెప్పుకోవాలి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. Please please subscribe my channel.